Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకేం చేయాలి, కామెంట్ చేయండి. ఏంటిది? సో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చాలా మంది కమెంట్స్లో అడుగుతున్నారు కదా హెన్షిక ఎలా హెల్త్ ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పేసి. యాక్చువల్లీ హెన్షికకి ప్లేట్స్ ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయాయి, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ దిగిపోయాయి అనమాట. అండ్ డెంగ్యూ వచ్చింది. సో చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాం. డే బై డే బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేసామన్నమాట. సో ఇప్పుడైతే రీకవరీ అయిపోయింది అనమాట కదా హెన్షిక. సో చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. త్రీ డేస్ అయితే ఫుల్ అంటే ఫుల్ నీరసంగా ఉండేది. సో ఇప్పుడైతే ఫుల్ రికవరీ అయితే అయిపోయింది అనమాట. సో మా అక్క ఆల్రెడీ వీడియో చేసింది కదా వాళ్ళు ఊరు వస్తున్నారని చెప్పేసి. సో వాళ్ళకంటే ముందే మేము బుక్ చేసుకున్నామండి. సో మేము వచ్చేసి థర్టీన్త్కి అయితే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం. మా అక్క వాళ్ళు కూడా థర్టీన్త్ అంటే థర్టీన్త్ ఈవినింగ్ వరకు మా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతారు. మేమైతే ఫోర్టీన్త్ ఈవినింగ్ అవుతుంది అనమాట మేము వెళ్ళినప్పటికీ. సో ఈ వీడియోలో మేము ఎందుకు వెళ్తున్నాం ఏంటి అని చెప్పేసి, ఇద్దరం ఒకేసారి ఎందుకు వెళ్తున్నాం అని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఊరు వెళ్తున్నాం కాబట్టి పిల్లల కోసం బట్టలు అవి తీసుకుందాం అన్నట్లుగా వెళ్తున్నాను. నాకైతే ఏమీ షాపింగ్ చేయట్లేదండి, అంత ఓపిక కూడా లేదు. పిల్లలకి మాత్రం షాపింగ్ చేద్దాం అన్నట్లుగా అలా వెళ్తున్నాను. సో వెళ్ళినప్పుడు అన్నీ ఇది చేసుకుంటున్నాను అనమాట. మధ్యాహ్నం వచ్చేసి లంచ్ వచ్చేసి chicken biryani and chicken tandoori. నేను చేయలేదు, బుక్ చేసుకుంటూ వచ్చిందనమాట. మధ్యాహ్నం అయితే లంచ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు బయటికి వెళ్తున్నాం కదా, పిల్లలతో వెళ్తే ఎలా ఉంటుందంటే ఇదిగోండి మా బుడ్డోడి బాటిల్, మా బుడ్డమ్మ బాటిల్ అండ్ వాళ్ళకి ఆకలేస్తే స్నాక్స్ అనమాట, ఫ్రూట్స్. సో డెంగ్యూ వచ్చినప్పటి నుంచి ఫ్రూట్సే ఇంట్లో నడుస్తున్నాయి అనమాట. స్నాక్స్ అంటే మిక్చర్ అవి ఇవేం తినట్లేదు, ఫ్రూట్స్ అనమాట. అవి తినకపోతే బాబుకైతే బనానా అనమాట. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం, పదండి. సో ఫ్రెండ్స్ మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఏమంటే ఫస్ట్ ఎక్కడికి తీసుకెళ్తున్నారండి?
విశాల్ మార్ట్.
విశాల్ మార్ట్ అండి. పిల్లల బట్టలు అంటే విశాల్ మార్ట్ అని చెప్తూ ఉంటాను కదా. సో విశాల్ మార్ట్కి అయితే వెళ్తున్నాం. బాబుకి పాపకి కొన్ని తీసుకుందాం అని చెప్పేసి. పాపకి యాక్చువల్లీ ఉన్నాయి, బట్ చూద్దాం, నచ్చితే తీసుకుంటాను, లేదంటే బాబుకే తీసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా నేను ఐబ్రోస్ చేసుకోవాలి అండ్ గోల్డ్ షాప్కి కూడా వెళ్ళాలన్నమాట. ఆ పట్టీలు తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నా. పాపకి నాకు చూడాలి. ఇంకా మా హస్బెండ్ ఇంకేమో తీసుకుంటారంటే ఏం తీసుకుంటారండి?
ఎవరికి? నాకా? తీసుకున్నా చెప్తాను.
సో ప్రస్తుతానికైతే ఇంకా వెళ్తూ ఉన్నాం కదా కన్నయ్య. సో ఊరు వెళ్తున్నాం అనేసి ఈసారి అయితే చాలా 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 ఎగ్జైటింగ్ అయితే ఉందండి. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అన్నది ల్యాక్ చేయకుండా చెప్పేస్తాను. సో ఒకటి వచ్చి
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
హౌస్ వార్మింగ్ ఉందన్నమాట వీళ్ళ అన్నయ్య వాళ్ళది. అంటే ఇప్పుడు అత్తమ్మ ఉన్నారు కదా, మా హస్బెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వాళ్ళది అనమాట, అంతే కదా, సెకండ్ అక్క.
అయ్యో మా పెద్దమ్మ అంటే ఇది కదా.
పెద్దమ్మ అంటే నేను క్లియర్గా చెప్తున్నా, అంటే సెకండ్ అత్తమ్మ వాళ్ళది అయితే గృహప్రవేశం అయితే ఉందన్నమాట. సో మెయిన్గా దాని గురించి అయితే వెళ్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే మా కన్నయ్యకి వచ్చేసి గుండు చేసేస్తున్నాం. నైన్ మంత్స్ అప్పుడే వస్తుంది అనమాట. లక్కీగా రెండు కూడా కలిసి వచ్చాయి. సో గృహప్రవేశం వచ్చేసి సిక్స్టీన్త్ అండ్ బాబుకి మొక్కు తీర్చడం వచ్చేసి ట్వంటీ ఫోర్ అనమాట. సింహాచలంలో తీస్తాము. సో రెండు పనులు కూడా అయిపోతాయి కదా, ఇంకా కలిసి వచ్చిందనమాట. మేము ఏమనుకున్నామంటే గృహప్రవేశంకి వెళ్ళాలి, మళ్ళీ ఆ తర్వాత ఎంతో టైం పట్టేస్తుందేమో, మళ్ళీ వచ్చేసి మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాం. కానీ అలా అయితే లేదనమాట. ఒక టెన్ డేసే కాబట్టి అక్కడే ఉండేసి వస్తామన్నమాట. అండ్ that మా అక్క వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇంకా విలేజ్లోనే మాకు ఉండాలనిపిస్తుంది, సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇకపై మంచి మంచి వీడియోస్ అయితే మా అక్క వాళ్ళతో వస్తూ ఉంటాయి. అందరం కలిసి ఒక దగ్గర ఉంటే మీకు ఎంత ఇష్టమో మాకు కూడా అంతే ఇష్టం. మీ అందరూ మమ్మల్ని ఫ్యామిలీ లాగా భావిస్తూ మేము ఇద్దరం ఒక దగ్గర ఉంటే చూడాలి అనేసి అనుకుంటూ ఉంటారు కదా. సో చూద్దరు కానీ మా హస్బెండ్ అయితే వినాయక చవితి వరకు ఉందాం అంటున్నారు. చూడాలి ఉంటామో లేదో అయితే తెలియదండి. మా హస్బెండ్ సరదా పడిపోతున్నారు, కానీ ఏమవుతుందో ఏంటో తెలియదు. మా అక్కకైతే మేము ఉండము అనేసి అయితే చెప్పేశాము. చూద్దాం ఏమవుతుంది అన్నది. సో ఇదన్నమాట రీజన్. మా అక్క వాళ్ళు వచ్చేసి లీవ్కి అయితే వస్తున్నారనమాట. యాక్చువల్లీ వాళ్ళు జూలైలోనే రావాలి, బట్ అప్పుడు ఏదో ఉంది అని చెప్పేసి ట్రైన్ వచ్చింది, అప్పుడు ఏదో ఉంది అని చెప్పేసి వాళ్ళకు కూడా పోస్ట్పోన్ అయింది.
ఏంటమ్మా ఏంటది ట్రైనా?
లక్కీగా ఇంకా ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా అని చెప్పేసి వాళ్ళు కూడా అంటే అందరం ఒక దగ్గర ఉంటే బాగుంటుంది అన్నట్లుగా వాళ్ళు కూడా ఈ టైంకి అయితే లీవ్ తీసుకున్నారు. సో మా అక్క వాళ్ళు వచ్చేసి వన్ మంత్ ఉంటారంట, ట్వెల్త్ వరకు ఉంటారు. బట్ మేము అప్పటి వరకు ఉండడానికి అయితే అసలు పాసిబుల్ కాదనమాట. పాపకు కూడా స్కూల్ ఉంది కదా, అందుకనేసి మేమైతే వచ్చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాం. సో ఇదనమాట రీజన్.
అనుకుంటున్నాం అనుకుంటున్నాం చూ- చూద్దాం, సరే చూద్దాంలే.
అనుకుంటున్నాం అనుకుంటున్నాం కాదు వచ్చేస్తాం. సో ఇదండి రీజన్ అయితే ఇది. అండ్ రాఖీ పండగ కూడా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము అదనమాట. సో ప్రస్తుతానికైతే వెళ్తున్నాం, చూస్తున్నారు ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాను. ఎండ అయితే మండిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది అనమాట. సో ఇంక ఎక్కడికి వెళ్ళక ముందు చాలా దాహం వేసేస్తుంది. ఏదైనా జ్యూస్ జ్యూస్ సెంటర్ దగ్గర ఆపని అనేసి అంటే ఇక్కడ కర్బూజా జ్యూస్ అయితే తీసుకొని వచ్చారు. సో వాళ్ళు కూడా తాగుతున్నారనమాట. అసలు బీభత్సంగా ఉందండి. అసలు నాకు బయటకు రావడానికి ఇష్టమే లేదనమాట. బాబు పుట్టిన నుంచి నేను అస్సలు అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని వేసుకొని బయటకు రావాలంటే మనతో అస్సలు అవ్వదు. ఈ రోజు ఇంకా తప్పక వచ్చానా, ఎండ అయితే మామూలుగా లేదు. విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే పిల్లలు షాపింగ్ చేసేస్తే ఒక సగం పని అయిపోతుంది.
బాగున్నావు బాగున్నావు.
ఇంకా విశాల్ మార్ట్కి అయితే ఫస్ట్ వెళ్తూ ఉన్నాము. మా హస్బెండ్ ఏమో ప్రతిసారి నేనే బ్యాగ్ వేసుకోవాలా, నేను బ్యాగ్ వేసుకుంటే నువ్వు లేటుగా చేస్తావు షాపింగ్, అదే నువ్వు వేసుకుంటే తొందర తొందరగా చేస్తావు, ఈసారి నువ్వే వేసుకో అనేసి అన్నారనమాట. సో వేసుకుంటే కానీ తెలియలేదు, అసలు వేసుకొని అంత షాపింగ్ అసలు చేయడానికే అవ్వట్లేదు అనమాట. మా హస్బెండ్కి ఎత్తుకంటే లేదు లేదు నువ్వు ఎత్తుకుంటేనే షాపింగ్ తొందరగా చేస్తావు, లేదంటే గంటలు గంటలు చేస్తావు అనేసి అన్నారు. ఇంకా అది బాబుని అలా ఎత్తుకోవడం వల్ల ఇంకా వన్ అవర్లో మొత్తం అంతా చేస్తామన్నమాట షాపింగ్. షాపింగ్ అంటే ఏం లేదు, బాబుకి పాపకి తీసుకున్నాము. అండ్ మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడికి మా తమ్ముడికి కొన్ని టీషర్ట్స్ అయితే తీసుకున్నారనమాట. సో బట్టలు చూస్తుంటే అబ్బా ఇది బాగుంది, అబ్బా అది బాగుంది అనేసి అనిపిస్తుంది. కానీ ఎక్కువ కాస్ట్ ఉన్న నేను ఎప్పుడు పిల్లలకి ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే వాళ్ళు తొందరగా ఎదిగిపోతూ ఉంటారు కదా. మళ్ళీ అది మళ్ళీ ఒకసారి వేస్తే ఊరికే వేయలేము, ఊరికే మనీ వేస్ట్ అని చెప్పేసి నేను ఎక్కువ కాస్ట్ అయితే తీసుకోను పిల్లలకి. మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ లోపే తీసుకుంటాను అనమాట ఒకవేళ నేను తీసుకున్నట్లయితే. సో ఇంకా పాప షాపింగ్ ఇక్కడ చేస్తూ ఉంది, కురుకురేలు అవి ఇవి తీసి అన్నీ బ్యాగ్లో వేసేస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళిన వెళ్ళినప్పుడు బిల్ కౌంటింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా పిల్లలు ఉన్న వాళ్ళు చెక్ చేసుకొనే వెయ్యాలండి. ఒకసారి మేము అలాగే ఇది అయిపోయింది అనమాట. పాప అన్నీ వేసేసింది, మేము చూసుకోలేదు, బిల్ అంతా అయిపోయింది. ఇంటికి వచ్చి చూసిన తర్వాత పనికిరానివన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. ఏంటంటే మా హెన్షిక అన్నీ వేసేసింది. సో అప్పుడు టూ థౌజండ్ వరకు అనవసరంగా వేస్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఆ కౌంటర్ దగ్గర ఒక్కొక్కటి వేసి వేసి ఏమేమైతే హెన్షిక వేసింది అవన్నీ పక్కన పెట్టేస్తామన్నమాట. సో ఇంక ఇక్కడ బాబుకైతే చూస్తూ ఉన్నాను. పాపకి యాక్చువల్లీ తీసుకోకూడదు అనేసి అనుకున్నాను, ఆల్రెడీ షాపింగ్ చేసినవే ఉన్నాయి అని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్తే అస్సలు మనసు ఒప్పదనమాట. వాడికి తీసుకుంటే అయ్యో పాప కూడా తీసుకుందాం అన్నట్లుగా పాప కూడా తీసుకున్నాను, బాబు కూడా తీసుకున్నాను. ఇక్కడ బాబు కోసం షూ చూద్దాం అనేసి అనుకున్నాను, కానీ ఇంకా చిన్నవాడు కదా వద్దులే అనేసి తీసుకోలేదు. ఈ ఇప్పుడు బ్లూ కలర్ ఉన్నాయి కదా అవి అప్పుడు తీసుకున్నాం, అవి ఒకసారి కూడా వేయలేదన్నమాట. ఇంక ఇక్కడ సాక్స్లు అవి తీసుకుంటూ ఉన్నాము. ట్రైన్లో చల్లగా ఉంటుంది కదా పిల్లల కోసం అనేసి సేఫ్టీగా ఉంటుంది అన్నట్లుగా సాక్సెస్ అవి తీసుకుంటున్నాం. ఇంకా బిల్ కౌంటర్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి మా హెన్ష్కి అక్కడ బాల్స్ అవి ఇవి తీసింది. అది బిల్ చేద్దామంటే అది అవ్వలేదన్నమాట, ఓన్లీ బాల్సే పట్టుకొని వచ్చింది. సో అలా చేయము అనేసి అయితే అన్నారు. ఇంకొకటిగా తీసుకొని షాపింగ్ అయితే అయిపోయింది, బిల్లింగ్ కూడా అయిపోయింది అనమాట.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ విశాల్ మార్ట్లో షాపింగ్ అయితే అయిపోయిందండి. లోపలికి వెళ్ళాము, గంటన్నర తర్వాత బయటకు అయితే వచ్చామన్నమాట. బిల్లింగ్ కౌంటర్లో ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉన్నారు. సో ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయినట్టు. షాపింగ్ అంటే ఏమీ కాదు, పిల్లలకి మాత్రమే అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి గోల్డ్ షాప్కి అయితే వెళ్తూ ఉన్నామండి. అది అయిన తర్వాత ఇంకా ఐబ్రోస్ అయితే చేసుకొని చేసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంటుంది అనమాట.
అండ్ ఇక్కడ గోల్డ్ షాప్కి అయితే వచ్చాము. మా హస్బెండ్ ఏమో కార్లోనే వెయిట్ చేస్తాను బాబుని పట్టుకొని అనేసి అన్నారు. సరే అని చెప్పేసి హెన్షిక నేను ఇద్దరం అయితే ఇక్కడ షాపింగ్ అయితే చేసేసాము.
గోల్డ్ షాప్కి వెళ్ళేసి పాపకి నాకు పట్టీలు అయితే తీసుకున్నాను అనమాట. అది వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే మా హస్బెండ్ కార్లోనే వెయిట్ చేశారనమాట. నీతో వస్తే నాకు అవ్వదని చెప్పేసి బాబుని పట్టుకొని అలానే కార్లో అయితే ఉండిపోయారనమాట. సో ఇప్పుడైతే మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఏం తీసుకున్నాం ఏంటి అనేది ఇంటికి వెళ్ళి చూపిస్తాను, పదండి. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళాము, ఎందుకంటే డాక్టర్ అయితే రమ్మని చెప్పారనమాట. ఎందుకంటే మేము ఊరెళ్ళాలి కదా. సో నిన్న అడిగితే రిపోర్ట్ చూసి ఓకే వెళ్ళండి, కానీ రేపు ఒకసారి తీసుకొని రండి ఎలా ఉందో చూద్దాం అనేసి అన్నారనమాట. సో అందుకని చెప్పేసి వెళ్ళి చూపించాము. ఇప్పుడంతా కూడా ఓకే అనమాట. హెన్షికాకి అయితే ప్లేట్లెట్స్ అంతా కూడా బాగుంది. సో ఇంకా డాక్టర్ అయితే వెళ్ళమని చెప్పారు. ఆ తర్వాత ఇంకా విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. విశాల్ మార్ట్ దగ్గరికి వచ్చి విశాల్ మార్ట్ అనగానే బట్టలు అనమాట. మాకు ఎక్కడికి వెళ్ళినా మాకు బట్టలు అంతా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇదిగోండి ఎక్కడ చూసినా నేను ఇట్లా చూస్తుంటే మా హస్బెండ్ అటు తిరుగు అటు తిరుగు అనేసి అంటూ ఉన్నారనమాట. ఇంకెన్ని తీసుకుంటాం ఇంకెన్ని తీసుకుంటాం అని చెప్పేసి. నాకు చాలా ఇష్టం పిల్లలకి, పిల్లల షాపింగ్ అంటే. నేనైతే ఒక్కటి కూడా తీసుకోలేదు. ఇక్కడ రా చిన్న, ఇది ఎవరిది? ఫ్రెండ్స్కి చూపించి ఇక్కడికి రా, ఫ్రెండ్స్కి చూపి రా, ఇస్తాను ఇక్కడికి రా. చూడండి ఎలా అవుతుంది చూసారా. సో దీనికి ప్యాంట్ ఇది ఇది కూడా బాగుందన్నమాట. సో దీని కాస్ట్ టూ నైంటీ నైనే. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి. సో పిల్లలకి ఇవైతే తీసుకున్నాం. అండ్ మా హస్బెండ్ అయితే కొన్ని తీసుకున్నారు, వాళ్ళ తమ్ముడికి, మా తమ్ముడికి అండ్ మా హస్బెండ్కి ముగ్గురికి అయితే ఇవి ఒక టోటల్గా ఎయిట్ ఎన్నో తీసుకున్నారు, బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మ్యాచింగ్ అవి తీసుకున్నారనమాట. అండ్ ఇవన్నీ కూడా ఇంకా పిల్లలవి అనమాట. బాబుకి ఎప్పుడు షర్ట్ తీసుకోలేదు, షర్ట్ తీసుకుందాం అన్నట్టుగా ఈ షర్ట్ ప్యాంట్ కూడా వచ్చింది, ప్యాంట్ కూడా తీసుకున్నాను. అలా కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. సో ఫైనల్లీ ఇది హెనీ కమ్. ఇంకా మేము పట్టీలు తీసుకున్నాం అనమాట, అది కూడా చూపిస్తాను. హెన్షికకు ఆల్రెడీ పెట్టేసాను. రామా నీవు చూపించు పట్టీలు, మా హెన్షిక చూపిస్తుంది చూడండి. దా చూపించు ఫ్రెండ్స్కి చూపి. సరే అసలు హెన్షికకి ఏం లేవు ఫ్రెండ్స్, పట్టీలు లేవు ఏం లేవు. ఇదిగోండి ఇవి వచ్చేసి నా పట్టీలు అనమాట. ఇదిగోండి సన్నగా తీసుకున్నాను, ఆల్రెడీ నా దగ్గర కొంచెం మందంగా ఉంది అందుకనేసి ఈ టైప్ అయితే తీసుకున్నాను అనమాట. మా హెన్షిక కూడా తీసుకున్నాను, ఆల్రెడీ పెట్టేశాను. రామ్మ చూపించు, చూపివా? సరే పో, నీకేమి ఇవ్వము. సో ఇదండి వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటే, మీకు నచ్చినట్లయితే please like share subscribe. And ఊరు ఎందుకు వెళ్తున్నాం అనేసి కూడా చెప్పాను కదా. సో ఊర్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ కూడా అయిపోవచ్చు అనమాట. ఇదిగోండి ఇది నీ స్లిప్పర్స్ చూపి, వావ్ చాలా బాగున్నాయి కదా. ఇంకా నీ పట్టీలు చూపి, వావ్ పట్టీలు కూడా చాలా బాగున్నాయి. ఎవరు కొన్నారు ఇవి? ఎవరు కొన్నారు? డాడీయా? దొంగదానా, డాడీ కొన్నాడా? సో ఫైనల్లీ ఇదండి మా షాపింగ్, ఊరు షాపింగ్ అయితే అయిపోయిందనమాట. నేనైతే ఏమీ తీసుకోలేదు, నాకు ఇంకా నాకు తీసుకోవాలని కూడా ఇంట్రెస్ట్ అయితే ఉండదన్నమాట. సో ఇంకా ఇదండి వీడియో, బాయ్ బాయ్.